అందుకాడికి ఎక్కువ వస్తాయి. ఇంత మునుపు ఛానళ్ళు ఎన్ని వచ్చినాయి? ఇంత మునుపు ఛానల్స్ చూడలేదా?
గట్టిగా చెప్పు, చెప్పేదేదో.
ఇంత మునుపు ఛానల్స్ చూడలేదా? ఏంటంటే మా అంటే ఒక యాభై అరవయో నలభయో వస్తాయి.
అంతేనా?
అంతకాడికి ఎక్కువ వస్తాయా నీకు?
వెయ్యి వస్తే పెట్టుకో అన్నావుగా.
అవును, పెట్టుకో అన్నా.
వే వెయ్యి వచ్చినాయిగా మరి.
నిజం చెప్పాలి, అబద్ధం చెప్పొద్దు. నువ్వు ఛానల్ పెట్టుకోవడం కోసం అబద్ధాలు చెప్తున్నావా?
నిజంగానే వెయ్యి వ్యూస్ వచ్చినాయి.
నేను నమ్మనులే.
Hi friends, welcome back our channel Village Vijaya Ram Vlogs friends. So మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే మస్తుగా ఉన్నా. మీరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈరోజైతే టాపిక్ వచ్చేసి, వీడియో వచ్చేసి, ఫస్ట్ వీడియోలో థౌజండ్ వ్యూస్ వస్తే ఛానల్లో వీడియో అప్లోడ్ చేసుకో, ఛానల్ పెట్టుకో అని చెప్పేదండి. అయితే నేను మార్నింగ్ లేచి చూడగానే ఫస్ట్ వీడియోకి థౌజండ్ వ్యూస్ దాటాయండి. అసలు నేనే నమ్మలేకపోతున్నా, అసలు అదొక మిరాకిల్ అండి. సో అయితే పోయి తను తనని అడిగి అడిగానండి, వీడియో వ్యూస్ వచ్చినాయంటే అసలు తను నమ్మలేదు. ఆ వీడియో అయితే చేసా, చూ చూడండి బాగుంటుంది. సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాకు మీ సపోర్టే మాకు ఎంతగానో అవసరం, మాకు చాలా చాలా అవసరం అండి. మీరు సపోర్ట్ చేస్తేనే మేము ఆ వీడియోస్ వ్యూస్ వస్తున్నాయని మళ్ళీ ఇంకా ఇంకా వీడియోస్ చేయబుద్ధి అవుతుంటుంది. కొత్తగా ఛానల్ పెట్టామండి, ఇది బాగా సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్దాం. తన వ్యూస్ రావు ఏం రావు, ఎందుకు ఛానల్ పెట్టడం అన్నది. అయితే తను తను ఇప్పుడు ఇంట్లో ఉందండి, నేను బయటకు వచ్చి వీడియో చేస్తున్నా. పోయి చెప్తా వెయ్యి వ్యూస్ వచ్చినాయి, అసలు చూద్దాం ఏమంటుందో, రియాక్షన్ ఎట్టుంటుందో, వ్యూస్ వచ్చినాయా రాలేదా అని అంటుందో చూద్దామండి. నేనైతే ప్రస్తుతానికి బయట ఉండి తీస్తున్నా వీడియో. తను ఇంట్లో కూరగాయలు కోస్తుంది, దానికి తనకు తెలియకుండా వచ్చి వీడియో తీస్తున్నా. వెయ్యి వ్యూస్ వస్తేనే ఛానల్ పెట్టుకో అన్నదండి. అసలు నేనే నమ్మలేకపోతున్నా. నేను ఇది మూడు మూడు వీడియోలు పెట్టానండి. ఫస్ట్ వీడియో పెట్టిన తర్వాత రెండు వీడియోలు పెట్టిన, ఇది పెడితే నాలుగో వీడియో అండి. నాలుగో వీడియోకి ఫస్ట్ వీడియో అయితే వెయ్యి వ్యూస్ వచ్చినాయండి. మీరు కావాలంటే ఛానల్లోకి వెళ్ళి ఫస్ట్ వీడియో చూడండి. చూద్దాం వెళ్ళి ఇప్పుడు తను ఏమంటుందో, అసలు వ్యూస్ వచ్చినాయి అంటే ఏమంటుందో చూద్దాం. చూద్దాం ఏం చేస్తుందో. కూరగాయలు అయితే కోస్తుంది. హలో మేడం, సార్ చూడండి. ఏంటి మరి ఛానల్ పెట్టుకోవాలనా వద్దా? వ్యూస్ ఏమో తక్కువ వచ్చినాయి, రాలేగా వ్యూస్.
నాకు తెలుసుగా తక్కువ వస్తాయని,
ఏం తెలుసు
వ్యూస్ తక్కువ వస్తాయని.
వ్యూస్ తక్కువ వస్తాయన్న?
ఎన్ని వస్తాయి మా అంటే ఒక యాభై అరవై వస్తాయి.
అందుకాడికి ఎక్కువ వస్తాయి. ఎంత మునుపు ఛానళ్ళు ఎన్ని వచ్చినాయి? ఇంత మునుపు ఛానల్స్ చూడలేదా?
గట్టిగా చెప్పు, చెప్పేదేదో.
ఇంత మునుపు ఛానల్స్ చూడలేదా? ఏంటంటే మా అంటే ఒక యాభై అరవయో నలభయో వస్తాయి.
అంతేనా?
అంతకాడికి ఎక్కువ వస్తాయా నీకు?
వెయ్యి వస్తే పెట్టుకో అన్నావుగా.
అవును, పెట్టుకో అన్నా.
వెయ్యి వెయ్యి వచ్చినాయిగా మరి.
నిజం చెప్పాలి, అబద్ధం చెప్పొద్దు. నువ్వు ఛానల్ పెట్టుకోవడం కోసం అబద్ధాలు చెప్తున్నావా?
నిజంగానే వెయ్యి వ్యూస్ వచ్చినాయి.
నేను నమ్మనులే.
నమ్మాలి, వెయ్యి వ్యూస్ వచ్చినాయి. చూసుకో ఒకసారి, అంత కాకపోతే నీకు చూపిస్తాను నేను. వెయ్యి వ్యూస్ వస్తే పెట్టుకోవచ్చుగా, ఛానల్ పెడతా, వీడియోస్ అప్లోడ్ చేస్తా ఖచ్చితంగా.
పెట్టుకో, ఇంకేం చేస్తావు? పెట్టుకో ఇంకా మరి.
సరే, నీకు వెయ్యి వ్యూస్ చూపిస్తా, ప్రూఫ్ ప్రూఫ్ చూపించి.
చూపించు, చూపించి
అటు అన్నం పొంగుతుందిరా,
తగ్గి గ్యాస్ తగ్గి సిమ్లో పెట్టు.
అన్నం ఉడికింది. లక్కీ గాడైతే ఇంకా చిప్స్ ఏంటి రా, బిస్కెట్ ప్యాకెట్ చిప్స్ ముందలేసుకుంటూ లేవంగానే తిను.
పప్పు అవుతుంది.
ఇంకా అమ్మగాడైతే పాపం ఇంకా నిద్ర లేవలే. అమ్మో అబ్బో, అన్నయ్య అప్పు తింటుండ్రా లేవు, ఇంకా అప్పు తింటుండు అన్నయ్య, బిస్కెట్ బిస్కెట్ తింటుండు. ఓ ఎట్టా లేరా లేరా, అమ్మో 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 ఆరిపోతున్నాయి. ఇదండి, వెయ్యి వ్యూస్ వస్తే పెట్టుకోమంది. వెయ్యి వ్యూస్ వచ్చినాయి అంటే నమ్మట్లేదు అసలు. పోయినసారి ఎందుకంటే పోయినసారి ఇట్నే ఛానల్ పెట్టి ఓ చాలా వీడియోలు అప్లోడ్ చేసినాం, అయినా వ్యూస్ రాలేదు అసలు. ఇది ఫస్ట్ వీడియోకే వ్యూస్ వచ్చినాయి అంటే అసలు నాకే నమ్మబుద్ధి కావట్లేదండి. ఫస్ట్ వీడియోకి అయితే వన్ కే దాటినాయి. మీకు కావాలంటే ఈ వీడియో లాస్ట్లో ఇస్తాను నేను, వెళ్ళి చూడండి నా ఛానల్లోకి వెళ్ళి ఫస్ట్ వీడియో, అది కూడా బాగుంటుంది వీడియో. ఓకేనా? వెయ్యి వ్యూస్ వస్తే అప్లోడ్ చేసుకోండి, అప్లోడ్ చేస్తా ఈ రోజు నుంచి.
చేసుకో, నువ్వు వ్యూస్ చూపించి ముందర చేసుకో, తర్వాతకి నీకు వెయ్యి వ్యూస్ రావు, అబద్ధం చెప్తున్నావు నువ్వు.
వ్యూస్ ఇప్పుడు కూడా నమ్మట్లేదు, వ్యూస్ రావట్లేదు, రాలేదు, వెయ్యి వ్యూస్ రాలేదు అని అంటుంది. వెయ్యి వ్యూస్ అయితే వచ్చినాయండి. నేనైతే చూసినా, తనకు చూపిస్తా, చూపించి ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తా.